హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. నా దగ్గరికి మొన్న ఒక పెద్ద కాయిన్ కలెక్టర్ గారు వచ్చారండి. అంటే ఆయన చాలా ఎక్కువ కాయిన్లు కలెక్ట్ చేసుకుంటారు, అంటే కొని దాచుకుంటారు ఇలాగా. ఇదైతే ఆయన ఆల్బమ్ అండి. ఆయన దగ్గర చాలా వాల్యుబుల్ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇలా ఆయన చాలా రేర్ కాయిన్లు అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఆయన కలెక్ట్ చేసుకున్న కాయిన్లు కూడా అలా ఫైల్లో అయితే పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న కాయిన్లు ఇవి గ్రేడెడ్ కాయిన్స్ అండి. ఇవి గ్రేడెడ్ కాయిన్స్ అంటే మనకి బెంగళూరు ఇంకా బాంబేలో ఇలాంటి కాయిన్లు అనేవి గ్రేడింగ్ చేసినప్పుడు ఇలా ఈ ఫోల్డర్లో అయితే పెట్టివ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా గ్రేడెడ్ కాయిన్స్. ఇప్పుడు మీకు చూస్తున్నవన్నీ కూడా గ్రేడెడ్ కాయిన్స్. ఇది మనకి ఫస్ట్ స్ట్రైక్ కాయిన్ అండి. ఈ ఫస్ట్ స్ట్రైక్ కాయిన్ అనేది ప్రజెంట్ 8000 ఉందండి. ఇలాంటివి కామన్ కాయిన్లు అయితే చాలా మార్కెట్లో ఉన్నాయండి. ఫస్ట్ స్ట్రైక్లో రేర్ కాయిన్లు మాత్రం కొన్నే ఉంటాయండి. చాలామంది ఏంటంటే ఈ వీడియో చూడగానే మీ వీడియోలో ఉన్న కాయిన్ మా దగ్గర ఉందని ఫోటోలు పెడతారండి. ఇది కూడా మనకి ఫస్ట్ స్ట్రైకేనండి. కానీ మీ దగ్గర ఉండే ఏంటంటే కామన్ కాయిన్లు. మీరు చాలామంది ఏంటంటే ఇలాంటి కాయిన్లే కామన్ కాయిన్లు మనకు ఫోటోలు పెడతారు. మీరు పెట్టేవైతే కామన్ కాయిన్లు అండి. ఇక్కడ వీడియోలో కనిపించేవి మాత్రం ఇవన్నీ కూడా రేర్ కాయిన్స్ అండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మీరు గ్రేడెడ్ కాయిన్స్. ఇలా ఉన్న కాయిన్లు అన్నీ కూడా గ్రేడెడ్ కాయిన్స్ అండి. ఈ గ్రేడెడ్ కాయిన్స్కి వాల్యూ అనేది ఎప్పుడు కూడా తగ్గడం అనేది ఉండదండి. ఇవి ఎందుకంటే ఒక్కసారి గ్రేడ్ చేసి వాళ్ళైతే వీటికి ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అలా గ్రేడ్ చేయబడిన కాయిన్స్ అనేవి చాలా వాల్యుబుల్ కాయిన్స్ అండి. ఈ గ్రేడెడ్ కాయిన్స్ నేను ఎగ్జిబిషన్లో చూశాను. మొన్న ఒక పెద్ద ఆయన అయితే నా దగ్గరికి రావడం వల్ల స్వయంగా నా చేతులతో నేను పట్టుకొని చూడడం అయితే జరిగింది. ఇవైతే మా బాబు వీడియో తీశాడు. నేను ఇప్పుడు దీనికి మీకు వాయిస్ ఓవర్ చెప్తున్నాను. ఈ వీడియో లాస్ట్లో అయితే నేనే నా చేతులతో కూడా ఇంకో వీడియో అయితే తీయడం జరిగింది. మీ దగ్గర ఉన్న కాయిన్లు ఎలా మీరు గ్రేడింగ్ చేసుకున్నట్లయితే, రేర్ కాయిన్లు ఉండి ఎవరైనా సరే ఇలా గ్రేడింగ్ చేసుకున్నట్లయితే ఆ కాయిన్లు అనేవి అయితే మీకు సేల్ అవుతాయి. ఇంకా వాటికైతే ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ గ్రేడింగ్ అనేది ఎక్కడ చేస్తారనేది నేను గత వీడియోలో చాలాసార్లు చెప్పాను. మనకి బెంగళూరులో ఇంకా బాంబేలో అయితే ఈ కాయిన్లు అనేవి గ్రేడింగ్ అయితే చేయడం జరుగుతుందండి. ఇంకా ఈయన దగ్గర చాలా రకాల రేర్ కాయిన్లు అయితే ఉన్నాయండి. ఆయన తీసుకువచ్చిన వాటిలో సుమారు ఒక 50 నుంచి 60 రేర్ కాయిన్లు అయితే ఉన్నాయండి. స్కేర్ కాయిన్లు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అయితే చాలా ఎక్కువ ప్రైస్కి అయితే సేల్ అవుతాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా గ్రేడెడ్ కాయిన్స్.
మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ఇలా ఫోల్డర్స్లో కానీ ఇలా ప్యాకింగ్లో కానీ ఉంచుకున్నట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే కండిషన్ అనేది ఎప్పటికీ కూడా పాడవకుండా మంచి కండిషన్లో అయితే ఇలా ఉండడం జరుగుతుందండి. మీ ఎవరైనా సరే మీ దగ్గర రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే, అవి కండిషన్ కూడా బాగున్నట్లయితే నేనైతే మీ దగ్గర ఉన్న కాయిన్లు వెంటనే అయితే సేల్ చేయడం జరుగుతుందండి. రీసెంట్గా అయితే నా దగ్గరికి ఇద్దరు వైజాగ్ నుంచి వచ్చారు. వాళ్ళ దగ్గర కాయిన్లు నేను కొన్నాను. అవి కొన్న 2 రోజులకే ఒక పెద్ద ఆయన వచ్చారు మా దగ్గర నుంచి, అవన్నీ కూడా కొనుక్కెళ్ళడం జరిగిందండి. వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ స్కేరు రేర్ కాయిన్లు కొనడానికే ఇష్టపడుతున్నారండి. కామన్ కాయిన్లు కొనడానికి అయితే ఎవరూ కూడా ఇష్టపడట్లేదండి. లేదా మీ దగ్గర ఉన్న కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉంటే, యుఎన్సి కండిషన్ అంటే కాయిన్ మీద ఎలాంటి గీతలు కానీ మచ్చలు కానీ మరకలు కానీ పడకుండా ఉన్న కాయిన్లు అండి. మీలో చాలామంది ఏంటంటే ఏదైనా కాయిన్ అడిగినప్పుడు అదే కాయిన్ బాగా పాడైపోయినాయి, డ్యామేజ్ కాయిన్లు ఫోటోలు పెడతా ఉంటారండి. దయచేసి అలాంటివి పెట్టకండి. ఆ కండిషన్లో ఉన్న కాయిన్లు ఎవరో కూడా కొనరండి. మన దగ్గర ఉన్న కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉంటే, కొన్ని కామన్ కాయిన్లు కూడా యుఎన్సి కండిషన్లో ఉంటే కొంతమంది కాయిన్ బయర్స్ అయితే కొనడానికి ఇష్టపడతారండి. ఎందుకంటే వాళ్ళ కలెక్షన్లో దాచుకోవడానికి అయితే ఉపయోగపడతాయి అవి. ఇది 2005 కాయిన్ అండి. మీరు చూస్తున్నది 2005 క్రాస్ కాయిన్. ఇలాంటి 2005 క్రాస్ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నా మాకు వాట్సాప్లో ఫోటోలు పెట్టండి. వెంటనే అయితే ఆ కాయిన్లన్నీ కూడా సేల్ అవ్వడం అయితే జరుగుతుందండి. మీ ఎవరి దగ్గర అయినా సరే రాగి కాయిన్లలో కానీ వెండి కాయిన్లలో కానీ ఏవైనా సరే రేర్ కాయిన్లు కానీ స్కేర్లు కానీ ఉంటే అవైతే వెంటనే ఒక్క రోజులోనే సేల్ అయిపోతాయండి. ఈ కామన్ కాయిన్లు అనేవి కొనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు కాబట్టి అవి కూడా సేల్ అవుతాయి, కానీ వాటికి చాలా ఎక్కువ టైం అయితే పడుతుందండి. 1938వ సంవత్సరం సిల్వర్ కాయిన్ ఒక బ్రదర్కి అర్జెంటుగా కావాలంటండి. 1 రూపీ 1938 సిల్వర్ కాయిన్ కావాలంటండి ఒక బ్రదర్కి. మీ ఎవరి దగ్గరైనా సరే 1938వ సంవత్సరం సిల్వర్ కాయిన్ ఉన్నట్లయితే మాకు మీరు ఫోటోలు పెట్టండి. ఆ కాయిన్లు అయితే వెంటనే సేల్ అయిపోతాయండి. ఇంకా ఫుడ్ ఫర్ ఫ్యూచర్ కాయిన్లు, కలకత్తా మింట్ కాయిన్లు ఎవరి దగ్గరైనా ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉంటే మాకు ఫోటోలు పెట్టండి. ఒక బ్రదర్కి అయితే అవి కావాలంట, మీకైతే అవి ఖచ్చితంగా అయితే సేల్ అవుతాయండి. ఇంకా 1989వ సంవత్సరం పావలా స్టార్ ఉన్న పావలా కావాలండి. 1980వ సంవత్సరం డైమండ్ మార్క్ ఉన్న పావలా కూడా అర్జెంటుగా కావాలండి. ఇంకా 1984 కాపర్ నికెల్ స్టార్ ఉన్న పావలా కూడా కావాలండి. 1993 స్టార్ హైదరాబాద్ మింట్ ఉన్న ఖడ్గమృగం బొమ్మ ఉంటుంది కదండి, ఖడ్గమృగం బొమ్మ ఉన్న కాయిన్ పైన 1993 సంవత్సరం ఉండాలి. ఇంకా స్టార్ మింట్ అంటే హైదరాబాద్ మింట్ ఉండాలండి. మొన్న ఒక బ్రదర్ హైదరాబాద్ మింట్ పెట్టారు, కాయిన్ ఇయర్ డిఫరెంట్ పెట్టారండి. మీరు చెప్పిన మింట్ ఉంది కదా, ఈ మింట్ ఉంది మీరు తీసుకోవాలంటున్నారండి. అలా కాదండి, నేను చెప్పిన సంవత్సరం ఉండాలి, దానిపైన నేను చెప్పిన బొమ్మలు ఉండాలి, ఆ కాయిన్ పైన నేను చెప్పిన మింటు కూడా ఉండాలండి. అలా ఉన్నట్లయితేనే ఆ కాయిన్ అనేది అయితే వాల్యుబుల్ అండి. అంతేగాని మీరు నేను చెప్పిన మింట్ ఉండి వేరే సంవత్సరం కాయిన్లు ఉండి వేరే బొమ్మలు ఉండి అలాంటివి అయితే ఎవరో కూడా కొనరండి. ఇక్కడ ఖచ్చితంగా నేనైతే చెప్పిన సంవత్సరం ఉండాలి, నేను ఏ కాయిన్ అయితే చెప్తానో అదే కాయిన్ ఉండాలి, దానిపైన అదే బొమ్మ ఉండాలండి. నేను 1998 కాపర్ నికెల్ నోయిడా కాయిన్ కావాలంటే ఒక బ్రదరు 1998 ఇండియా మ్యాప్ స్టీల్ కాయిన్ పైన నోయిడా మింట్ ఉంటే మీరు అడిగిన నోయిడా మింట్ కాయిన్ అని నాకు ఫోటోలు పెట్టారండి. దయచేసి ఇక్కడ మా వీడియోల్లో మేము చెప్పేది జాగ్రత్తగా వినండి. మేము అక్కడ కాయిన్ చూపించి ఈ కాయిన్లో ఈ మింట్ ఉండాలని చెప్తున్నానండి. అలాంటి కాయిన్లు మాత్రం మాకు కావాలండి. వేరే వేరే కాయిన్లు మీరు పెట్టడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదండి. మీ ఎవరి దగ్గరైనా కాపర్ నికెల్ బొమ్మల కాయిన్లు అంటే కమామరేటివ్ కాయిన్స్, 1 రూపాయి బొమ్మల కాయిన్లు కానీ, 2 రూపాయల బొమ్మల కాయిన్లు కానీ, లేదా స్టీల్ కాయిన్లు మహారాణా ప్రతాప్ కానీ, జయప్రకాష్ గారి కాయిన్లు కానీ, సెయింట్ కాయిన్లు కానీ ఏమన్నా ఉన్నట్లయితే మీరు ఆ కాయిన్లు మాకు ఫోటోలు పెట్టండి, మేమైతే అవి వెంటనే కొనటం అయితే జరుగుతుందండి. ఇంకా 1988 1 రూపాయి నోయిడా కాయిన్ కావాలండి. 1988 నోయిడా మింటు అర్ధ రూపాయలు కూడా కావాలండి. కాపర్ నికెల్లో 50 పైసాలో 1988 నోయిడా మింట్ కాయిన్ ఒకటి కావాలండి. 1988లోనైతేనేమో 1 రూపీ కాయిన్ అండి, అది 6 గ్రామ్స్ ఉంటుంది, దానిపైన కంకుల పిక్చర్ ఉంటుంది, అది కూడా నోయిడా మింట్ కావాలి. దానిలో 88 నోయిడా మింటు, 89 నోయిడా మింటు, 90వ సంవత్సరం నోయిడా మింటు, ఇంకా 91వ సంవత్సరం నోయిడా మింట్ కాయిన్లు కూడా కావాలండి. ఇంకొకటి 1 రూపీ కాయిన్ 1947, దానిపైన టైగర్ బొమ్మ ఉండే కాయిన్ ఉంటుంది కండి. ఆ కాయిన్ లాహోర్ మింట్ కాయిన్లు ఒక ఆయనకి ఒక 50 కాయిన్లు కావాలంటండి. మీ ఎవరి దగ్గరైనా సరే 1947 అంటే 1947వ సంవత్సరంలో తయారు చేయబడిన కాయిను, దానిపైన tiger picture, back side George King గారి పిక్చర్ ఉంటుందండి. ఆ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే లాహోర్ మింట్ కాయిను మాకైతే ఫోటోలు పెట్టండి. ఆ కాయిన్లు అయితే వెంటనే అయితే సేల్ అవుతాయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, 1947 లాహోర్ మింట్ అండి. లాహోర్ మింట్ అంటే 1947 ఇయర్ కింద మింటు లేకుండా ఉంటుందండి. మింటు లేకపోతే దాన్ని కలకత్తా మింట్ అనుకుంటారు కొంతమంది, కానీ లాహోర్ మింట్కి కూడా దాని కింద మింట్ అనేది ఉండదండి.
అంటే 1947లో లాహోర్ మింట్ అంటే ఏంటంటే దాని కింద మింట్ మార్కు లేకుండా ఉండేదాన్ని మనం లాహోర్ మింట్ అంటామండి. ఇంకో కాయిన్ అనేది దాంట్లో బాంబే మింట్లో తయారైంది. ఈ బాంబే మింట్ అనేది మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. దాన్ని ఎక్కువ రేటు పెట్టి ఎవరు కూడా కొనడానికి ఇష్టపడరండి. ఆ కాయిన్ యుఎన్సి కండిషన్లోనే 40 నుంచి 70 రూపాయలు ఉందండి. అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి అయితే ఉంటుంది. దానికి పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. దానిలో లాహోర్ మింట్ మాత్రం వాల్యుబుల్ అండి. ఆ కాయిన్కి బుక్లో అయితే వాల్యూ 800 ఉందండి. మేమైతే 700 నుంచి 800 వరకు ఇస్తామండి. కండిషన్ బాగుంటే 800కు కూడా నేను కొంటానండి. అది యుఎన్సి కండిషన్లో ఉంటే. మీ ఎవరి దగ్గరైనా ఆ కాయిన్ ఉన్నట్లయితే అది కూడా కండిషన్ బాగుంటేనే నాకు ఫోటోలు పెట్టండి. చాలామంది ఏంటంటే మీరు 1947 కాయిన్ అడిగారండి, మా దగ్గర ఉందని ఫోటోలు పెడతారండి. డ్యామేజ్ కాయిన్లు కూడా పెడతా ఉంటారు. దయచేసి డ్యామేజ్ అయినా పెట్టొద్దండి. మీ దగ్గర ఉన్న కాయిను మంచి కండిషన్లో ఉంటేనే మాకు ఫోటోలు పెట్టండి. మీ ఎవరి దగ్గరైనా ఇక్కడ చూడండి, ఇలాంటివి కనిపిస్తున్న 10 పైసలు ఎవరి దగ్గరైనా యుఎన్సి కండిషన్లో ఉంటే మాకు ఫోటోలు పెట్టండి. ఇలాంటివి కూడా మేము కొంటామండి. ఇక్కడ 10 పైసా కనిపిస్తుంది కదండి. ఈ కండిషన్లో మీ ఎవరి దగ్గరైనా ఈ 10 పైసాలు ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే అవి కూడా మేము కొంటామండి. ఇలాంటి కాయిన్లు చాలామంది దగ్గర డ్యామేజ్ కాయిన్లు, యూజ్డ్ కాయిన్లు, వాడి పారేసిన కాయిన్లు ఉన్నాయండి. దయచేసి అలాంటివి అయితే నాకు ఫోటోలు అయితే పెట్టకండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఖాదీ విలేజ్ కాయిన్ అండి. ఖాదీ విలేజ్ స్టీల్ కాయిన్. ఈ కాయిన్ ఈ కండిషన్లో అయితే 1300 నుంచి 1400 వరకు అయితే దీని వాల్యూ ఉందండి. ఇది 2005 క్రాస్ కాయిన్ అండి. ఇందాక ఆల్రెడీ దీని గురించి చెప్పాను. ఇది ఒక రేర్ కాయిన్. మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెడితే అవైతే వెంటనే అయితే సేల్ అవ్వడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ ఇవి ఫస్ట్ స్ట్రైక్ కాయిన్ అండి. ఇది ఇలాంటి కాయిన్లు కామన్ కాయిన్లు కూడా చాలా ఉన్నాయి. కానీ ఈ ఫస్ట్ స్ట్రైక్ కాయిన్లు మాత్రం ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవైతే వెంటనే సేల్ అవుతాయండి. ఇది 1970 1970 సంవత్సరం 1 రూపాయి కాయిన్ అండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. అది రేర్ కాయిన్ కాబట్టి ఆ కాయిన్ అయితే వెంటనే అయితే సేల్ అవుతుందండి. 1962 సంవత్సరం కాయిన్లు కూడా ఉన్నా సరే ఈ పెద్ద కాయిన్లు ఉంటాయి కండి, పెద్ద రూపాయి కాయిన్లు, వాటిని డబ్బు కాయిన్లు అంటారు. ఆ డబ్బు కాయిన్లో 1962 సంవత్సరం కానీ 63వ సంవత్సరం కానీ ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే అవన్నీ కూడా వెంటనే అయితే సేల్ అవుతాయండి. ఇంకా ఒక బ్రదర్కి 1996 సుభాష్ చంద్రబోస్ కాయిన్ కావాలంటే అండి, కలకత్తా మింటు. బాల గంగాధర్ తిలక్జీ కాయిన్ కూడా అర్జెంటుగా కావాలంటండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన కాయిన్లు ఏవైనా సరే ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే ఆ కాయిన్లు అనేవి మీకు వెంటనే వన్ డేలో అయితే సేల్ అవుతాయండి.
దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా వీడియోస్ని లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. నేనైతే మీకు కాయిన్ల గురించిన విలువైన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుందండి. Thank you friends.